బీజేపీ అగ్రనేత, ఆంధ్రప్రదేశ్ బీజేపీ కార్యదర్శిగా పనిచేసిన విష్ణు చేశారు. రాబోయేది ఎన్నికల తర్వాత బీజేపీ సీఎం అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్నాయి. ప్రతిరోజు ప్రధానమంత్రి మోదీ, హోంమంత్రి అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డాలతో ఫోన్లో చర్చలు జరిపే ఈ కదిరి బాషారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. దీనిపై ఏబిఎన్ డిబేట్ కూడా పెట్టింది. అంటే బీజేపీ అగ్రనేతల టాప్ 5లో ఉన్న ఈ విష్ణుకుమార్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలపై ఏబిఎన్ ఆంధ్రజ్యోతి పెట్టిన డిబేట్కు జనం తుబుక్కు నవ్వుతున్నారు. ఈ కుక్కనే అక్కడ దేకేవారు లేరు, ఈడు ఏదో ఒక మాట అంటే ఇక దాన్ని పట్టుకొని దాని మీద డిబేట్ పెట్టాలా, అసలు ఈ డిబేట్ అవసరమా అని టీడీపీ అధికార ప్రతినిధి కొలికపూడి శ్రీనివాసరావు ప్రశ్నిస్తూ ఉన్నారు. కేంద్రంలో ఏ బీజేపీ నేతతో ఈడు మాట్లాడాడు, అసలు ఆ ఫోన్ లిస్టు తీయండి, ఈడు చెప్తే కేంద్రంలో బీజేపీ నేతలు వినే పరిస్థితి ఉందా? కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు 3 సార్లు చేసిన రిపోర్ట్లో ఏ పార్టీ గెలవబోతా ఉందనేది స్పష్టంగా ఉంది, ఈడు చెప్తే కేంద్రంలో వింటారా అని ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇక ఈడు చెప్తాడు కదిరి బాషారెడ్డి, బీహార్లో నితీష్ కుమార్ని కూడా నేనే బీజేపీ వైపు తీసుకొచ్చాను, రాబోయే కొద్ది రోజుల్లో ఒరిస్సాలో నవీన్ పట్నాయక్ను కూడా తీసుకొస్తున్నాను, కర్ణాటకలో దేవగౌడ కొడుకును కూడా నేనే తీసుకొచ్చి జాయిన్ చేయించాను, కుదిరితే ఆ స్టాలిన్ని కూడా తీసుకొచ్చి బీజేపీలో ఎన్డీఏ గవర్నమెంట్లో జాయిన్ చేపిస్తానని చెప్తా ఉన్నాడు వీడు. వచ్చే ఎన్నికల తర్వాత బీజేపీ అభ్యర్థి ఆంధ్రప్రదేశ్లో సీఎం కాబోతా ఉన్నారట. దానిపైన అమరావతి దళిత జేఏసీ నేత బాలకోటయ్య ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. తిక్కలోడికి తలంబ్రాలు పోస్తే పేర్ల మీద కూర్చొని ఏరుకుని తింటున్నాడంట. కదిరి బాషారెడ్డి గారి పరిస్థితి అలా తయారైంది. అసలు ఈ మధ్య చర్చల్లోకి రావడంలో, ఎందుకంటే జాతీయ స్థాయికి వెళ్ళిపోయాడు. ఎప్పుడైతే ఏబిఎన్లో కొలికపూడి దగ్గర చెప్పు దెబ్బలు తిన్నాడో అప్పటి నుంచి వాడికి ప్రమోషన్ వచ్చేసింది. వైఎస్ఆర్సీపీకి బీ టీమ్గా పనిచేస్తూ ఈ కదిరి బాషారెడ్డి, ఆ సోము, ఆ సారా వీర్రాజు గారు, వీళ్ళిద్దరూ ఆ చిత్తూరు జిల్లాలో ఆ కల్కి భగవాన్ ఆశ్రమంలో IT దాడులు జరిగినప్పుడు ఆ తర్వాత వెళ్ళి కలిసి మేము మమ్మల్ని కేసుల నుంచి విడిపిస్తామంటూ 32 కోట్లు దొబ్బుకొచ్చారట. అప్పుడు బీజేపీలో ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జిగా ఉన్న దేవరాతో ఆ డబ్బు పంచుకున్నారు. ఈ విషయం కేంద్ర పెద్దలు తెలియడంతో ఆ దేవరా అనేవాడిని పీకి పాకిస్తాన్లో పడేశారు. రాబోయే కొద్ది రోజుల్లోనే 19వ తేదీ, 20వ తేదీ టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇద్దరు అమిత్ షాను కలవబోతా ఉన్నారు. పొత్తుల పైన ఆ రోజు క్లారిటీ వచ్చింది, ఎన్ని సీట్లు ఎవరికి ఏంటి అనేది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలం ఎంతో చిన్న కార్యకర్తను అడిగినా చెప్తారు, ఓటర్ని అడిగినా చెప్తారు. నోటాకా చోట ఎక్కడ సింగిల్గా పోటీ చేసి ఒక కార్పొరేటర్ కూడా గెలిచే పరిస్థితి లేదు. అయినా చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు కోసం ఆరాటపడుతున్నాడు. ఎందుకంటే వైసీపీ అరాచక శక్తులతో ఎన్నికల్లో ఎదుర్కోవాలంటే కనీసం వెనకాతల బీజేపీ కేంద్ర పెద్దలు లేకపోతే సాధ్యం కాదు. స్థానిక సంస్థల ఎన్నికలు ఎలాగైతే చేశారో రౌడీజం చేసి దువ్వాడ శ్రీనివాస్ చెప్తున్నట్టు, డీజే గారు చెప్తున్నట్టు వచ్చే ఎన్నికలు కూడా అలా చేయాలనుకుంటున్నారు. చేతులు మరసండి, కత్తులు తీయండి, తుపాకులు తీయండి, నేను చూసుకుంటా, మీకు ఎన్ని కేసులైనా ఏం పర్లేదు, మొత్తం కొట్టిబారినవుతాను అని సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉంటే ఎన్నికలు సజావు జరుగుతాయని ఎవడన్నా కలలో అయినా ఊహిస్తారా? ఇప్పటికే 25 లక్షల ఓట్లు దొంగ ఓట్లు పెట్టారు. చచ్చిపోయినాడు పుచ్చిపోయినాడు వైసీపీ వాళ్ళే చచ్చిపోయినాడు రెండు రెండు ఓట్లు పెట్టారు. సాక్ష్యాధారాలతో చూపిస్తారు. చచ్చిపోయిన వాడు తీసేయాల్సిన ఓటును రెండు రెండు చచ్చిపోయినాడికి, ఎందుకంటే వాడికి ఒక ఓటు, వాడి ఆత్మకు ఒక ఓటు. ఇలా వైసీపీ చేస్తున్న అరాచకాలు తట్టుకొని నిలబడాలంటే బీజేపీతో పొత్తు తప్పనిసరి పరిస్థితిగా తయారైంది చంద్రబాబుకి. అదేదో 19వ తేదీ 20వ తేదీ తేలిపోద్ది. ఈలోపు కదిరి బాషారెడ్డి చేసిన వ్యాఖ్యల మీద డిబేట్లు చర్చలు అనవసరం. ఎందుకంటే వీడి స్థాయి ఎక్కడా ఒక వార్డు మెంబర్గా కూడా గెలిచిన దాఖలాలు లేవు, చరిత్ర కూడా లేదు. చదువుకునే రోజుల్లో ఎస్ఎఫ్ఐ వాటిలో వీటిలో తిరిగి ఆ కదిరి కేబుల్ ఆపరేటర్ల దగ్గర తిని పనుకునే ఆ రూమ్లో తర్వాత ఎట దూరాడు, బీజేపీలో దూరాడు, జాతీయ స్థాయి నేత అయిపోయాడట. ప్రధానమంత్రి మోదీ, అమిత్ షా, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్ తర్వాత ఇక విష్ణుకుమార్ రెడ్డి అట నిన్న ఒకటి చెబుతాడు. మరి వాడి తెలివితేటలు ఆ మాదిరి ఏదో వచ్చాయి. రాబోయే కొద్ది 2-3 రోజుల్లోనే పొత్తుల మీద క్లారిటీ వచ్చింది. ఈలోపు కదిరి బాషారెడ్డిని కాసేపు పక్కన పెడితే మంచిది. బీజేపీ జనసేన టీడీపీ పొత్తు వైసీపీ కొంప ముంచనుందా అనే దానిపైన మీ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.